మాట్లాడ మనం ఏది మాట్లాడుతున్నా కౌంటబుల్గా మాట్లాడతాం. అంటే అర్థం ఏంటంటే దానికి నేను బాధ్యుడను అన్నట్లు మాట్లాడతాం. ఏది మాట్లాడినా దానికి నేను బాధ్యుడను, దానికి నేను సమాధానం చెప్తాను అన్నట్టు. అంతేగాని ఏమో నేను ఎలాగనేసాను నాకు తెలీదు, అప్పుడు ఏమి జరిగింది నాకు తెలీదు, ఏమో ఎందులో మా అలా ఉండదు. మాట్లాడిన ప్రతిదానికి కౌంటబుల్గా లేదా అకౌంటబుల్గా మనం ఉంటాం అన్నమాట. ఎందుకంటే వాగ్దానం పొందింది మొదలుకొని ఆ వాగ్దానం నెరవేరేంతవరకు ఆ జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగినప్పుడు దాని కొరకు ఎదురు చూస్తున్నంతకాలం ఆ కార్య సంబంధమైన శక్తి మన చుట్టూ కమ్ముకొని ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇంకో వచనం చెప్పాడు కదా, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును అన్నాడు. చూసారా, పరిశుద్ధాత్మ మనలో ఉండటం వేరు, పరిశుద్ధాత్మ మన మీద ఉండటం వేరు. ఒక కార్యము మీ జీవితంలో దేవుడు చెప్పాడంటే అది నెరవేరేంత వరకు ఆత్మదేవుడు మీ మీద నిలబడి ఉంటాడు. అర్థమైంది మీకు? ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం చెప్పండి. నాలో పరిశుద్ధాత్ముడు ఉన్న వాళ్ళ అన్న వాళ్ళందరూ రెండు చేతులు.